ఏంటి సార్ లవణం కావాలా బూతులు తిరుతాను సార్ ఇందులో బూతే ఉంది సార్ ఇది సాల్ట్ మీ తెలుగుకి తద్నం పెట్టా లవణం తీసుకోండి సార్ తీసుకో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చూసా ఓ తల్లిగా నాకు కొన్ని ఉన్నాయి అవి నేను నెరవేర్చాలి ఒక కొడుక్క నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలా రా ఇంకో మూడు నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందేయా కూడా నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకీ లేదు మమ్మల్ని అడిక్కన్నారా మీరు అడిగే అవకాశం లేకుండా పుట్టేసావు అంతే నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు అరే పుట్టిన దగ్గర నుంచి స్కూలు కాలేజు పెళ్లి ఉద్యోగం పిల్లలు మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు కాలేజీ ఉద్యోగం పెళ్లి పిల్లలు ఎస్ సార్ ఇట్స్ ఎ విషస్ సార్ అందుకే నేను పెళ్ళి చేసుకోను పిల్లల్ని కన్ను నా జీవితం మాత్రమే నా బాధ్యత ఏంట్రా నా నా జీవితం బాధ్యత ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్లిపోయావు కానీ ఏం జరిగింది వారానికి మూడు సార్లు నీ ఇంటికి వచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది వాషింగ్ మిషన్ ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు దానికి కూడా మేమే రావాలి కదరా నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పని వాళ్ళం నీకు ఒక భార్య వస్తే తను చూసుకుంటుంది ఏం అవసరం లేదు నా బట్టలు నేను దానికోసం మాత్రం నేను పెళ్లి చేసుకోను ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదురా ఇరవై ఏళ్ళుగా చూస్తున్నావు ఏం అక్కర్లేదు అంటావు ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు మేం తట్టుకోలేక అయ్యో పాప మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం ఇదే కదా జరిగేది ఇకపై పప్పులు ఉడకవు పెళ్లి జరగడం ఖాయం అంతే నువ్వు కూడానా కూడా మరేంటన్నయ్య నాకు నీ పెళ్లి చూడాలనుంది నీలా అందంగా పుట్టే పిల్లలతో నేను ఆడుకోద్దా అందరాగండి ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం ఓటింగ్ సార్ తెలుగు మన సామెకి వచ్చే మూడు నెలల్లో పెళ్లి జరుగుతుంది వద్దనే వాళ్ళు చెయ్యత్తండి ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి అంతే వచ్చే మూడు నెలల్లో శామ్ కి పెళ్లి జరగడం ఖాయం ఏంటి తెలుగు పోర్చుగీస్ ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని కంగారు పడకండి ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు నేను చేస్తా ఎస్తో కి పరవేర్ సిద్ధార్థం

నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను అప్రూవల్ వచ్చిందా సిద్ధు ఫైల్ నెంబర్ ఇంకా రాలేదు కానీ తప్పుగా అనుకోవద్దు వచ్చిన కష్టమే నువ్వు ఒంటరిగా ఉంటావు స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్టడీ జాబ్ లేదు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు చెప్పాం కదా నా పోయమ్స్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను అయ్యాక బాగా డబ్బులు వస్తాయి ట్రస్ట్ మీ అవ్వకపోతే డు నా సొంత అక్క కొడుకండి అమ్మ తర్వాత నేనే అమ్మా నాకు ఇవ్వకుండా ఇంకెవరికిస్తారు అవంతిక ఇది మన ఇండియా కాదు అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే అర్హత ఉన్నవాళ్ళకే దత్త తీస్తాం అమ్మ తర్వాత అమ్మైనా సరే నేనేం చేయలేనమ్మా అమ్మా అన్నారు ఇంకా మీ చేతిలోనే ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా త్వరలోనే ఉంటుంది ఇది మీరే కదా హాయ్ ఇట్స్ మీ లతిక నిన్న నైట్ ఫేస్బుక్ లో చాట్ నేను ఫేస్బుక్ లోనే నీతో చాట్ చేసింది నేను కాదు తప్పకుండా మా వాళ్లే ఎంటర్ నూను మీరే కదా ఎట్టి పరిస్థితిలో త్రీ మంత్స్ లో పెళ్లి జరగాల్సిందే అన్నారు నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను గుర్తుందా లతిక లతిక నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు సూటిగా శోభనానికైతే సిద్ధం ఏమంటావు అసదేవ్ తెసతిమే ఓబ్రిగాడు చావ్

ఈ రోజే కాదు ఇంకెప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి చాకరీ ఇచ్చేయడం మా వల్ల కాదు రైట్ మాట్లాడుతున్నాను కదా మాట్లాడుతున్నది నేను లేరా అమ్మా ఈ గాడితో మాట్లాడండి సార్ కూర్చుకుంటుంది అమ్మో ఏంటన్నాను నువ్వు డ్రై సార్ నిన్ను నేను ఏం చేసాను సార్ నిన్ను కాదులేరా పెద్ద పట్టించుకోకు వెళ్ళిపోయారు సార్ ఏ ఇందాక లెక్క తప్పారా అవును సార్ ట్వంటీ ఫోర్ గర్ల్స్ వన్ మూమెన్ ట్వంటీ ఫైవ్ కదా ఇది ఏమైనా స్వామివారం అనుకుంటున్నారేంటి అదే కదా మరి వాళ్ళ చాలసం కాకపోతే మీరు ఏమైనా మనమధుడా ఏంటి మనమధుడే వాళ్ళ పర్స్పెక్టివ్ ఐ మీన్ రెస్పెక్టివ్ అదర్ పర్స పర్స్పెక్టివ్ నార్మల్ సార్ అమ్మ వచ్చారు అమ్మా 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 ఏం చేస్తావు అమ్మా నువ్వు అమ్మా నాకు ఇవ్వదు నాకు ఇచ్చేస్తా కూర్చో కూర్చో ఇంకెవరు చేస్తారా నువ్వు ముందు కూర్చోరా నేను కూర్చున్నా నువ్వు కూర్చోరా సరే కూర్చుంటా రే కూర్చో నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా కొడుకు నేనేగా చెయ్యాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా రే ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మరి జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెసిటేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ ఎక్స్ గట్స్ బాస్ ఎక్కడా ప్లేస్ గురించి అదేంటో చూడురా పాపం చూడు కిషోరా అయ్యో చూడో పాపం అయ్యో ఎంత బాధపడుతున్నాడు చూసా పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్లు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా అర్థం చేసుకోరా అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక తోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూ బీస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అన్నాను ഏതോട്ട് ചെയ്യാലി